ఒకటే మహాభాగ్యమై, పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై, బ్రతుకుతుంది పడతి అదే లోకమై. మగని మంచి కోరే పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మఘవాని బ్రతుకులో, మఘవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా. కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శయనేషు రంభా. అపురూపమైనదమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మఘవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా. కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలసి పంచుకోన సదా తోడుగా, కలిసి రాని కాలం వెలివేసిన విడిచిపోని బంధం ఒకటై ఉండగా. సహధర్మచారిణి సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు మూడుగా మిగలడా పురుషుడు. అపురూపమైనదమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా. కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శయనేషు రంభ. Thank you all friends. This song from పవిత్ర బంధం. చక్కని ఆలు మొగలకి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి చక్కగా చక్కని సాహిత్యము. Director name is Shri Mutyala Subbaiah గారు, వెంకటేష్ అండ్ సౌందర్య నటీనటులు. Hero and heroine Venkatesh and Soundarya. Good family sentimental song from Pavitra Bandham movie. Very very super and duper hit Telugu film. Telugu film చరిత్రలోనే ఒక కలికిత, ఒక డైమండ్, కలికిత రాయి చాలా చక్కగా, చాలా చక్కని ప్రదర్శన ప్రదర్శించబడింది అన్ని థియేటర్స్లో. ఇంచుమించు 365 డేస్ ఆడిన సినిమా ఇది. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీ స్నేహితుడు శ్రీ వెలమర్తి Thrimurty Raju. Please subscribe my channel. Thank you very much. Please support my channel. నా ఛానల్లో చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉంటే మన్నించవలసిందిగా సవినయంగా కోరుకొనుచున్నాను. Thank you very much. Please subscribe my channel. Thank you very much.